Friends, welcome back to our channel. తెలంగాణలో 10వ తరగతి పరీక్షలు అతి త్వరలో జరగబోతున్నాయి. ఈ క్రమంలోనే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ అయితే మన ఛానల్లో తీసుకొస్తున్నాం. దానిలో భాగంగా ఫస్ట్ వాస్తవ సంఖ్యలో లెసన్ ఏదైతుందో దాంట్లో కర్ణీయ సంఖ్య నిరూపించమనడం ప్రశ్న అయితే ఖచ్చితంగా అడుగుతుంటారు. సో దానిలో భాగంగా 2 + 3 ఒక్క కర్ణీయ సంఖ్యను నిరూపించుట అనే ప్రశ్న ఏదైతుందో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసుకున్నట్లయితే 2 + √3, 2 + √3 అనేది ఒక కర్ణీయ సంఖ్యగా మనం నిరూపించాలి. సో ఏ విధంగా నిరూపించాలి? సో కర్ణీయ సంఖ్య నిరూపించాలంటే ముందుగా దాని విరుద్ధ భావనతో మనం వెళ్లాల్సి ఉంటుంది. అంటే కర్ణీయ సంఖ్య అక్కడ నిరూపించమంటున్నాడు కాబట్టి మనము దానిని ఒక అకర్ణీయ సంఖ్యగా ఊహించుకోవాలి. 2 + √3 అనేది ఒక కర్ణీయ సంఖ్య కాదు, ఇది ఒక అకర్ణీయ సంఖ్యని మనం భావించాలి. అకర్ణీయ సంఖ్యని అనుకోనము అనేది ఫస్ట్ స్టెప్గా ఉండాలి. తర్వాత అకర్ణీయ సంఖ్య అనేది మనకు అందరు తెలిసిందే, పీ బై క్యూ రూపంలో ఉంటుంది. సో పీ బై క్యూ రూపంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం ఏ కామా బీలను తీసుకుంటున్నాం. సో ఏ కామా బీలను తీసుకుంటున్నాం కాబట్టి ఇచ్చిన ఏదైతే 2 + √3 ఉందో దాన్ని ఈక్వల్స్ టు ఏ బై బిని యాడ్ చేసుకుంటాం. ఎందుకంటే అకర్ణీయ సంఖ్య అని మనం అనుకుంటున్నాం కాబట్టి దాన్ని అకర్ణీయ సంఖ్యకు సమానం చేస్తున్నాం. 2 + √3 equals to A by B రూపంలో రాయడం జరుగుతుంది. ఇక్కడ అకర్ణీయ సంఖ్య కావున ఏ కామా బిలో అకర్ణీయ సంఖ్య ఏ బై బి అనేది అకర్ణీయ సంఖ్య కావున ఇక్కడ ఏ కామా బిలు ఏమైతే మనం రాయాల్సి ఉంటుంది. అవి పరస్పర ప్రధాన సంఖ్యలు అయి ఉండాలి. ఏ కామా బిలు ఏమవ్వాలి? పరస్పర ప్రధాన సంఖ్యలు అయి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన బి ఏదైతుందో ఈ బి అనేది not equals to 0, B అనేది 0 కాకూడదు. అప్పుడే అది మనకు అకర్ణీయ సంఖ్య అని మనం చెప్తాం. సో రాసుకుంటాం కదా ఈ స్టెప్ 2 + √3 equals to A by B రాసి ఆ తర్వాత ఏ కామా బిలు పరస్పర ప్రధాన సంఖ్యలను రాయండి. తర్వాత B not equals to 0 అని రాయండి. అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనకు ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే 2 + √3 equals to A by B minus 2 అనేది ఇక్కడ రాయడం జరుగుతుంది. సో ఎందుకు రాశారు -2 అనేది? ఇక్కడ 2 అనేది ఇక్కడ రాంగ్, ఓకేనా. ఈ +2 అనేది అక్కడ పంపించాం, ఏ బై బి పక్కకు పంపిస్తే -2 అయింది, ఓకేనా. 2 + √3లోని +2 నాడు పంపించాం ఈ కోట అవతల ఏ బై బి పక్కకు పంపిస్తే -2 అనేది అవుతుంది. సో అడ్డగుణకారం చేసినట్లయితే √3 ఈక్వల్స్ టు, ఓకేనా, అడ్డగుణకారం మనం చేయడం జరుగుతుంది. Cross multiply 1 into A 1A minus 2 into B 2B, అదేవిధంగా కింద 1 ఇంటూ బి 1B. So ఈ విధంగా మనకి ఈక్వేషన్ అనేది వస్తుంది. ఏ విధంగా √3 equals to A minus 2B by B అనేది ఈ విధంగా ఈక్వేషన్ అనేది మారుతుంది. మారినప్పుడు ఏ కామా బిలు పూర్ణ సంఖ్యలు అనేది మనకు తెలుసు. ఏ కామా బిలు పూర్ణ సంఖ్యలు కావున ఇచ్చిన A minus 2B by B ఏదైతుందో A minus 2B by B అనేది అకర్ణీయ సంఖ్య అవుతుంది. ఇది అకర్ణీయ సంఖ్య అవుతుంది. దీని ప్రకారం ఇది అకర్ణీయ సంఖ్య అయినప్పుడు దీనికి యువతలు ఏమున్నది, ఈ సైడ్ ఏముంది, √3 ఉంది. సో √3 కూడా ఒక అకర్ణీయ సంఖ్య కావాలి, కానీ ఇది అసత్యం. ఎందుకు అసత్యం? మనకు √3 అనేది ఒక ప్రధాన సంఖ్య, అందరు తెలిసిందే ప్రధాన సంఖ్య. సో √3లో ఒక ప్రధాన సంఖ్య ఉందంటే అది ఖచ్చితంగా కర్ణీయ సంఖ్య అవుతుంది, ఓకేనా. అకర్ణీయ సంఖ్య అవ్వాలి, కానీ ఇది అసత్యం. ఎందుకంటే √3 అనేది ఒక కర్ణీయ సంఖ్య అని మనకు నిరూపణ అయింది. కావున మనం అనుకున్న భావన ఏదైతుందో ఇది అకర్ణీయ సంఖ్య అనుకున్న భావన అనేది తప్పనమాట, ఓకేనా. అకర్ణీయ సంఖ్య అనే భావన తప్పు. కాబట్టి 2 + √3 అనేది ఒక కర్ణీయ సంఖ్య అవుతుంది. 2 + √3 అనేది ఒక కర్ణీయ సంఖ్య అవుతుంది. సో కర్ణీయ సంఖ్య ప్రాబ్లం ఖచ్చితంగా అడుగుతుంటారు. కింద మేము చూసినట్లయితే కొన్ని మోడల్ క్వశ్చన్స్ ఉన్నాయి. √2 + √4 ఒక కర్ణీయ సంఖ్యను నిరూపించండి. √3 - √5 అనేది కర్ణీయ సంఖ్య నిరూపించమంటున్నాడు. 3 + 2 ఆఫ్ √5 అనేది నిరూపించమంటున్నాడు. సో ఈ విధంగా ఒక 4 ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ట్రై చేయండి. రాకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో అన్నిటికీ సేమ్ ప్రాసెస్. మనకు ఫస్ట్గా అకర్ణీయ సంఖ్య అనే ఒక భావనను తీసుకోవాలి. ఆ తర్వాత ఏ బై బిలు యాడ్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ ఉన్న ఒక నంబర్ని అక్కడ పంపాలి. స్క్వేరింగ్ చేయడం కానీ లేకుంటే ఉన్నదాన్ని మనకు క్రాస్ మల్టిప్లైయింగ్ చేయడం కానీ చేసిన తర్వాత దాన్ని అకర్ణీయ సంఖ్య అనుకోవాలి. పక్కనది కూడా అకర్ణీయ సంఖ్య అవుతుంది అనుకోవాలి, కానీ కాకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఒక ప్రాసెస్లో వెళ్ళిపోతే మీకు ఈజీగా అర్థమవుతుంది. మరొకసారి వినే ప్రయత్నం చేయండి, ఈజీగా ఉంటుంది. ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే మోడల్ కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకొక వీడియోలో మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.